హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మీకైతే ఇప్పుడు ఒక స్వీట్ చూపిస్తానండి. ఆ స్వీట్ చూసిన తర్వాత మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టమో. నేనైతే ఇప్పుడు ఒక స్వీట్ చూపిస్తున్నాను. అది మా వారు అయితే తీసుకొచ్చారు. అది నాకైతే చాలా చాలా ఇష్టం. అది బెల్లంతో చేసిన స్వీటు. స్వీట్ చూపిస్తున్నాను. వావ్, బెల్లం జిలేబీ ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? బెల్లం జిలేబీ చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. ఇందులో మరి లెమన్ వేస్తారో ఏమేస్తారో పుల్ల పెరుగేస్తారో తెలీదు. సూపర్ సూపర్ లైక్ ఇవ్వండి. మీలో ఎంతమందికి ఇష్టం బెల్లం జిలేబీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.